Hi guys, ఈరోజు abhinethri in the mask 63వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? అరిబై, నీ మొగుడు ఇంకొక అమ్మాయితో పెళ్లికి ముందే ఇలా ఎంజాయ్ చేయటమే కాకుండా ఇప్పటికీ కూడా తననే ఫీల్ అవుతున్నాడు అని నీతో చెప్తున్నానే. ఇప్పుడు కూడా నువ్వు ఉలకవు పలకవు, నా మీద అసలు కోప్పడవు. అలా చిట్టికల రాక్షసిలాగా ఎందుకే అలా చూస్తావు? ఇంత మోజేంటే నా మీద నీకు? కొంపతీసి ఆ దొరసానికి మనవరాలైతే నువ్వు కాదు కదా అని నవ్వేశాను. రే బేవ్, మెంటలోడిలాగా వాగకు. తన మనవరాల్ని ఎదురుగానే చూస్తున్నావు కదా, అప్పటికీ నువ్వు పుట్టి కూడా ఉండవు, మరి నేనెలా పుడతానురా మెంటలోడా అని మరలా నా నెత్తి మీద ఒకటి తంతు నవ్వుతూ నా వైపు చూసింది. అవునే, నువ్వు చాలా తెలివైన దానివే, నాకు ఈ లాజిక్ ఎందుకు తట్టలేదబ్బా అంటే నీ అంత నేను తెలివైన వాణ్ణి కాదులే అని నవ్వేశాను. సరే సరే కానీ తర్వాత ఏం జరిగింది అని అడిగింది. నిజంగా నువ్వు ఇప్పటికీ ఆ రోజు కలిసిన అమ్మాయితోటి ఇంకా నీకు ప్రేమ ఉందా అని చిన్నగా గారంగా అడిగింది. ఏహేహే, ప్రేమలు గ్రీమలు అలాంటివి ఏమీ లేవు, జస్ట్ ఫీల్ అంతే. ఇంకా ఆ ఫీలింగ్ గుర్తు ఉంది అంతే. నువ్వేమి పిచ్చి పిచ్చి ఆలోచనలోకి వెళ్ళబాకు. నేనెప్పటికీ నీకు మాత్రమే మొగుణ్ణి, జన్మలో నేను ఇంకెవ్వరినీ పెళ్లి చేసుకోను, అర్థమైంది కదా నా ముద్దులు పెళ్ళామా అంటూ దాని బుగ్గల్ని పట్టుకొని ముద్దు పెట్టపోయాను. మూసుకొని నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పు. నువ్వు చెప్పినవన్నీ నేను వింటున్నాను, నమ్ముతున్నానులే. మొదటిన అభినేత్రి అంట, ఆమెను చూస్తే ఎక్కడెక్కడో ఏదేదో అవుతుంది అని చెప్పేశావు. ఇప్పుడు ఎవరో మరి పాపం సరేలే కుర్రాడు ఆ వయసులో ఏం చేస్తాడు అనుకున్నా. ఇప్పుడు తీరా చూస్తే ఎవరో ముసుగు మనిషి అంటూ ఆ మనిషితో రాత్రంతా గడిపావు అంటున్నావు. పిల్లగాడు కానీ ఏం చేయలేదంట, అది కూడా నమ్మాంలే. తర్వాత ఇప్పుడు మరలా పబ్బులో కలిసిన అమ్మాయితోటి బిస్కెట్లు వేస్తున్నావు అని ఓరకళ్ళతో నా వైపు చూస్తూ నన్ను రెచ్చగొట్టింది. ఏంటే ఉడుక్కుంటున్నావా నన్ను? చిట్టి కన్నయ్య అంటూ ఉంటావు కదా, మరి కన్నయ్య అంటే కృష్ణుడే కదా, మరి ఈ కన్నయ్యకి ఆ మాత్రం ఉండద్దా ఏంటి అని అడిగాను నేను కూడా దాన్ని రెచ్చగొట్టాలని. ఆ ఉండాలి ఉండాలి, నలుగురిని కాకపోతే 40 మందిని ఉంచుకో, నాకేంటి అని చెప్పింది ఏమాత్రం కొంచెం కూడా జలసీ ఫీల్ అవ్వకుండా. నిజంగా నువ్వు రాక్షసివే, నీకసలు ఏంటే ఏమాత్రం జలసీ ఉండదు? అరే నా మొగుడిని వేరొకరు టచ్ చేస్తే ఎట్లాగా అని సెల్ఫ్ కొంతైనా ఉంటుంది కదా, సొంత అనే అభిప్రాయం ఉండదా? ఎక్కడి నుంచి పుట్టావే నువ్వు అని అడిగాను తనని కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ. అదిగో పైన నక్షత్రాన్ని చూడు, అక్కడ ఆ చుక్కల దగ్గర మా అమ్మ ఉంది, తనని అడుగు చెప్తుంది అని అంది నవ్వుతూ. నాకెందుకో ఒక్కసారిగా నా కళ్ళల్లో నీటి చెమ రాబోయింది. దానిని గట్టిగా కౌగిలించుకున్నాను. అయినా కూడా ఎందుకనో నా గుండెల్లో దడ పెరుగుతోంది. ఎందుకు ఇలాగా అనుకుంటూ ఉన్నాను. అది వెంటనే నా వీపును తడుముతూ, ఎందుకంటే అదిగో అటు చూడు అని చెప్పింది.
నేను సరే అంటూ వాళ్ళ వైపు చూస్తున్నాను. అప్పుడే ఆ 16 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చిన వారి అమ్మా నాన్న అక్కడికి వచ్చారు. వెంటనే ఆశ్చర్యమేసింది, షాక్ తగిలింది. హే, వాళ్ళు మా నానమ్మ తాత వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళ ఫోటో ఉంది కాబట్టి నేను బాగా గుర్తుపట్టగలను, వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు అని ఎంతో ఆశ్చర్యంగా అడిగాను. చూస్తే తెలుస్తుంది వాగకుండా అని చెప్పింది నా ఇంటిది. నాకు నిజంగా అంటే నిజంగా ఏం జరుగుతుందో అస్సలు అర్థం కాలేదు. అప్పుడే ఆ అమ్మాయి చిన్న పాప మొహానికి ఉన్న మాస్కుని పూర్తిగా తీసి తన మొహం నున్న పసుపు అన్నిటినీ కడిగి చక్కగా అలంకరించారు ఆమెని. అప్పుడు నా మెదడుకి తట్టింది. పెద్దగా అరిచాను, మా లచ్చిందేవి, హే హే తను మా లచ్చిందేవి. ఒకసారి తను చూసింది, వాళ్ళ పెళ్లి ఫోటో నేను చూపించాను, నాకు చూపించింది, ఊరి అందరి పంచాయతీలో జరిగింది అని చెప్పింది. ఏంటే ఇంత షాక్ ఇస్తున్నావు, నాకు మా అమ్మ నాన్నలకు పెళ్ళి నాకు చూపిస్తున్నావా అని విచిత్రమైన భావంతో అర్థం కాని ఆలోచనతోటి నేను వెర్రివాడినైపోతున్నాను. మా అమ్మ ఏంటి, అభినేత్రి వాళ్ళ దగ్గర ఉండటం ఏంటి, వాళ్ళకి మాకు ఏంటి సంబంధం, దేవుడా ఏమవుతుంది ఇక్కడ? మా అమ్మని అభినేత్రి వాళ్ళ అమ్మమ్మ రక్షించిందా ఏంటి ఈ విచిత్రం? అందుకనేనా అభినేత్రిని మొదటిసారి చూసినప్పుడు ఎక్కడో నాకు తెలియని ఫీలింగ్, బహుశా ఎందుకనేమో అని అంటూ చూస్తూ ఉన్నాను. అరే ఇక వాగింది చాలే గాని చూడురా బాబు అని నా పెళ్ళాం నా వడిలో పడుకొని చెప్పింది. నేను కూడా పుస్తక పేజీలు తిప్పుతూ అక్కడ జరుగుతున్న దాన్ని ఫీల్ అవుతున్నాను, నా కళ్ళ ముందు జరుగుతున్నట్లుగా. అప్పుడే ఆ 13 ఏళ్ల అమ్మాయి తాళి కట్టించుకోవటానికి అంటే ముందు అభినేత్రి దగ్గరికి వెళ్ళి, నా చిట్టి తల్లి, నీ వల్లనే నేను ఈరోజు సంతోషంగా ఉన్నాను, తప్పకుండా నేను మీ దొరసాని రుణం తీర్చుకుంటాను, నా బంగారు తల్లివి. ఈ ఊరి జనం మనకంటే పెద్దవాళ్ళని ఇచ్చి పెళ్లి చేసి మన జీవితాల్ని నాశనం చేయాలని చూస్తున్నారు కదా. నేను ఈరోజు ఈ అమ్మోరు మీద ఆనేసి చెప్తున్నా, నీకోసం నేను ఒకరిని కంటాను, వాడు నీ వెన్నంటే ఉంటాడు. నీ మనసుకి కష్టం కలిగింది అన్న రోజు తప్పకుండా నీ చెంతకు వస్తాడు. నా కొడుకుని నీకోసమే నేను పంపుతాను అని అభినేత్రి రెండు చేతులు పట్టుకుని ముద్దు పెడుతూ చెప్పింది. అప్పుడే అక్కడికి దొరసాని వచ్చి, చాలు చాలు అమ్మాయి, నేను నిన్ను రక్షించింది పిల్లల్ని కంటూ పోవటానికి కాదు, నీకంటూ ఒకటి సాధించు, అప్పుడు కను. నా బిడ్డకి ఇప్పుడేమీ నీ అవసరం లేదులే. నిజంగా ఏ రోజు నా చిట్టి తల్లికి నా దొరసానికి ఒక అవసరం అవుతాడో ఆ రోజు భూమి మీదకి నీ బిడ్డను రప్పించు. ఓ అప్పుడు దాకా నువ్వేదో చదువుతాను అంటున్నావు కదా, చదువుకొని నీ కష్టం మీద నువ్వు నిలబడ్డాక ఒకడి మోచేతి కింద నీళ్లు నీ మొగుడు తాగనంత వరకు నీ బిడ్డను కనకు.
ఏ రోజైతే వేరే ఎవరి కింద నిలబడకుండా నీ సొంతగా మీరు నిలబడతారో ఆ రోజు పిల్లల్ని కనండి అని దీవించింది. నా లచ్చిందేవి దొరసాని కాళ్ళ మీద పడి మొక్కితే పైకి లెమ్మని చెప్పింది. అభినేత్రి చేతిలో ఉన్న తాళిబొట్టును తీసి ఎదురుగా ఉన్న మా నాన్నని పిలిచింది. నేను ఊహ ఉన్నంత వరకు మా నాన్నని చూసింది గుర్తే ఏం లేదు నాకు. నా ఊహ రాకముందే నాన్న చనిపోయాడు. ఈరోజు నేను నాన్నని అలా చూస్తే నాకు తెలియని సంతోషం అనిపించింది. ఇదంతా నా పెళ్ళాం నా కోసం కావాలని చూపిస్తుంది అని ఇప్పుడు అర్థమైంది. ఆ రోజు ఆ పుస్తకం కొనమంటే నాకేం పని, అసలు అభినేత్రి స్టోరీతో నాకేంటి అన్నాను. ఇప్పుడు అర్థమైంది ఆ అభినేత్రికి నాకు ఉన్న సంబంధం ఏంటి, నా పెళ్ళాం నాకు ఆ పుస్తకం ఎందుకు చూపించింది అని. నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. నేను ఎంతో ఆరాధించే అభినేత్రి మా అమ్మ లైఫ్ని నిలబెట్టారా, వాళ్ళ ఫ్యామిలీనా? నేనేం చేయాలన్నా ఇప్పుడు నేనేం చేయగలను? మా అమ్మ ఆ రోజు మాట ఇచ్చినట్లు. తనిప్పుడు ఆల్రెడీ అన్నీ ఉండి ఎంతో ఎత్తులో ఉంది. నేను ఇంకా నార్మల్ పొజిషన్లోనే ఉన్నాను. నా నుండి సహాయం తనకి ఏం వస్తుంది, ఏముంటుంది? నిజంగానే నా లచ్చిందేవి ఒక మెంటల్ది. ఎవరితో పడితే ఎట్లా మాట్లాడాలో ఏమో కూడా తనకి తెలియదు. అంత పెద్ద ఇంట్లో మన అవసరం ఏం వస్తుంది చెప్పు? అంతే కదా రాక్షసి, నువ్వు కూడా చెప్పు, నేను అన్నదాంట్లో తప్పేమైనా ఉందా అని అడిగాను. అరే నాకు నీ అవసరం ఉందా లేదా అని అడిగింది. అవసరం అంటే నిజానికి ఏం అవసరం లేదు అని అన్నాను నేను. అవసరం లేదు, కానీ నాకు నువ్వు కావాలా వద్దా? ప్రతి ఒక్కటి డబ్బుతోనే సంపదతోనే లేదంటే ఇంటి యొక్క గొప్పతనంతోనే ముడిపడి ఉండదురా. ఎవరికి ఎప్పుడు ఏ సహాయం కావాలో మనకు తెలియదు. ఆ దేవుడు ప్రతి ఒక్క దాన్ని ముందుగానే నిర్ణయించి మన కోసం ఒక కథని అల్లే ఉంటాడు. ఆ కథలో పాత్రలు మాత్రమే మనం. ఎవరు ఎప్పుడు ఎలా పరిచయం అవ్వాలో, ఎందుకు పరిచయం అవ్వాలో అదంతా ఆ దేవుని చిత్తం, చిత్రం కూడా అని చెప్పింది. సరే సరేలే, ఇప్పుడు నాకు ఇంకా నీ ఉపదేశాలు ఇవ్వకు, నన్ను ఎంజాయ్ చేయని మా అమ్మా నాన్నల పెళ్ళిని, ఎవరికి దక్కుతుంది ఇంతటి అవకాశం అని అన్నాను సంతోషం నిండిన కళ్ళతో. నిజంగా ఊరి వారంతా సంబరాలు జరుపుకుంటున్నట్టుగా మా అమ్మ నాన్నల పెళ్ళిళ్ళు జరిపించారు. నాకు కూడా చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అలా కొద్ది రోజులు వాళ్ళు చక్కగా పని పాటలతోటి జీవితం సాగిస్తున్నారు. మంత్రిగారు ఏదో ఫారెన్ వెళ్ళాలి అంటే మా నాన్న కూడా వాళ్ళతో పాటు వెళ్ళాడు. పాపం మా అమ్మ ఒక్కటే మా నాయనమ్మ వాళ్ళకి సేవలు చేస్తూ కూర్చుంది. అలా ఓన్లీ అప్పుడప్పుడు ఉత్తరాలతోటి మా నాన్న అమ్మని పలకరిస్తూ ఉన్నాడు. 7 ఏళ్ళు గడిచిపోయాయి. అప్పుడు అర్థమైంది నాకు జీవితం మా అమ్మది అంత సంతోషకరమైనదేమీ లేదు అని. పాపం తను పొద్దున్న లేచిన కాడ నుండి పొలం పనులు చేస్తూనే ఉంది. మరలా మా నాన్నమ్మకి తాతలకి మంచి పనులు చూసుకుంటూ వండి పెడుతుంది. నిజంగా రాత్రి పడుకునేటప్పుడు మా అమ్మ దిగులు పడుతుంటే అది నాకు చెప్పలేనంత బాధగా అనిపించింది. నాన్నలేని ఒంటరితనాన్ని మా అమ్మ చూసింది, అది నాకిప్పుడు చూపిస్తుంది. నన్ను దహించి వేసింది అది చూస్తే.
హే గైస్, ఈరోజు ఈ ఎపిసోడ్ ఇంతటితో అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బోరింగ్గా ఏదైనా ఉందా? ఉంటే చెప్పండి. ఇకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈ స్టోరీని కొంచెం వీలైనంత వరకు వేరే వాళ్ళకి కూడా తెలిసేలా చేయగలరు. లైక్ అండ్ కామెంట్ చేయటం మర్చిపోకండి. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.